భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో దారుణం చోటు చేసుకుంది. పదో తరగతి విద్యార్థిపై ఓ ఉపాధ్యాయుడు దాడికి దిగాడు. మరో ఇరవై రోజుల్లో పదో తరగతి కామన్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థి చూపుడు వేలును విరగ్గొట్టాడు. పట్నంలోని మాంటిసోరీ ఇంగ్లీష్ మీడియం ప్రైవేటు పాఠశాలలో సైన్స్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న సురేష్ స్కూల్లో పదో తరగతి విద్యను అభ్యసిస్తున్న పుష్పక్పై విచక్షణారహితంగా దాడి చేశాడు. మరో విద్యార్థితో ముచ్చటిస్తున్నారని అపార్థం చేసుకున్న ఉపాధ్యాయుడు పుష్పక్ను ప్యాడ్తో కొట్టడంతో కుడి చేతి చూపుడు వేలు విరిగింది. ఈ తతంగమంతా బయటకు రాకుండా విద్యార్థిని నాలుగు గంటల పాటు ప్రాథమిక చికిత్స నిర్వహించి గదిలో ఉంచారు. అనంతరం వారి తల్లిదండ్రులకు ఫోన్ చేసి గాయమైందని చెప్పారు. హుటాహుటిన పాఠశాలకు వచ్చిన తల్లిదండ్రులు అబ్బాయిని చూసి పుష్పక్ పరిస్థితిని గమనించిన వారు పాఠశాల యాజమాన్యంపై వాగ్వాదానికి దిగారు. విద్యార్థిని తల్లిదండ్రులు ప్రైవేటు పాఠశాల వైద్యశాలకు తీసుకువెళ్లి ఎక్స్రే తీయించగా కుడి చేతి చూపుడు వేలుకు విరిగిందని వైద్యులు చెప్పారు. సుమారు నాలుగు వారాల పాటు విశ్రాంతి తీసుకోవాలని సూచించినట్లు విద్యార్థి తల్లి సుచిత్రాభాయ్ తెలిపింది. ఈ విషయమై యాజమాన్యానికి తెలపగా నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో స్థానిక పోలీస్ స్టేషన్ను ఆశ్రయించి కేసు పెట్టారు విద్యార్థి పేరెంట్స్.
టెన్త్ క్లాస్ చదువుతున్నాడు. మా బాబు పుష్ప మాంటిసరీ స్కూల్లో టెన్త్ క్లాస్ చదువుతున్నాడు. ఈరోజు పొద్దున్న స్కూల్కి వచ్చినాక మధ్యాహ్నం పూట స్కూల్లో బెంచ్ మీద కూర్చున్నాడంట. ఎవరో ఫ్రెండ్స్ వెనక పిలిచారంట. పిలిస్తే తిరిగి చూసే లోపల సార్ ఏమనుకున్నారంటే ఎవరితోనో ముచ్చట్లు పెడుతున్నారనేసి ప్యాడ్తో తీసుకొచ్చేసి ప్యాడ్తో కొట్టాడు. కొట్టంగానే కొట్టేసి నాకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఇవ్వకుండా ఆఫీస్ రూమ్ లో కూర్చోబెట్టారు. కూర్చోబెడితే ఎవరో మళ్ళా తెలిసి ఫోన్, మా బాబు ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే అప్పుడు వాళ్ళ డాడీ హైదరాబాద్ లో ఉన్నాడు. అక్కడ నుండి నాకు ఫోన్ చేసి బాబుని దెబ్బ తగిలింది పెద్దగా, ఎల్లు తొందరగా అంటే నేను ఉరుక్కుంటూ వచ్చాను. వచ్చినాక బిజ్జు సార్ని పిలిపించిన, సార్ రండి ఏంటిది అసలు ఏంటి అనేసి నేను అడిగిన. అడిగే లోపల సార్ వచ్చారు. అసలు ఏంటి సార్ అని అంటే ఏమో మేడం నాకు తెలియదు, కొంచెం దెబ్బ తగిలిందని చెప్పారు. సరే అనేసి సార్ ఎవరో పిలిపియండి అని చెప్పాను. చెప్పినాక సార్ వచ్చారు. వచ్చాక మామూలుగా సార్ బిజ్జు సార్ ఏమన్నారంటే, మేడం అసలు కొట్టే రూల్స్ లేదు, మామూలుగా కొట్టాలంటే మామూలుగా చేతుల మీద కొట్టుకోవచ్చు, కొట్టే రూల్స్ లేదని చెప్పారు. సరే అనేసి నేను మరి తన సార్ని పిలిపించాము, ఎవరో సురేష్ అంట, సురేష్ సార్ అంట, ఆయన వచ్చారు. ఆయన వచ్చాక నేను చదవట్లే మేడం అన్నారు. తను చెప్పేది ఒకటి, ఆయన అంటే చదవట్లేదు అని చెప్పారు. సరే సార్ అట్లా కొట్టాల్సిన అవసరం లేదు కదా, అంత కొట్టాల్సిన అవసరం లేదు కదా, అసలు కొట్టే రూల్స్ లేనప్పుడు మీరెందుకు కొట్టారని నేను అడిగాను. ఆ అది చిన్న దెబ్బకి బాధ అవుతుందా మీకని తను అడుగుతున్నారు. ఇంత చిన్న దెబ్బ కదా, అసలు కొట్టాల్సిన అవసరం లేదు, ఇది తప్పేనా కాదా?